భయ్యా, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. రెండు వేల పదమూడు. Tyre okay. ఈ టైర్ కూడా ఓకే ఉంది. ఈ డోర్ ఒరిజినల్. కింద కూడా ఎక్కడ రస్టింగ్ ఏం రాలేదు. పదమూడు మోడల్ కాబట్టి కింద చూసుడు సార్, లేకపోతే చూపెట్టకపోతుంది. పాత బండి కదా, పదేళ్ళు దాటింది. అందుకోసమే కింద డోర్లలో రస్టింగ్ ఏమైనా వచ్చిందేమో అని. లేదు సార్, ఎక్కడ రస్టింగ్ అయితే ఏం లేదు. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా బాగుంది నీట్గా. Door original. Two thousand thirteen గ్లాసులే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ ఏం లేదు. RITZ Z D I A B S. Dickey original sir. డిక్కీకి ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. డిక్కీ గ్లాసు కూడా టూ థౌజండ్ థర్టీనే ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. డిక్కీ స్టెప్ని కూడా అలాయ్ వీల్ ఉంది. స్టెప్ని టైర్ కూడా బాగుంది. టైర్లు ఓకే ఉన్నాయి. ఇక్కడ రస్టింగ్ ఏం లేదు. ఒరిజినల్ డోరు, షోరూమ్ గ్లాసులు ఉన్నాయి. ఒరిజినల్ డోరు, కింద రస్టింగ్ ఏం రాలే. రెండు వేల పదమూడు గ్లాసులు ఉన్నాయి. నార్మల్ ఏసీ వచ్చింది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు, ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఒక లక్ష ఇరవై ఏడు వేలు. టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet okay, A B S brake ఉంది. Right side apron okay, right side chassis okay. Timing chain change అయింది సార్. టైమింగ్ చైన్ ఒరిజినల్ కాదు, ఇంజన్ ఓపెన్ కాలే. లక్ష ఇరవై వేలు తిరిగింది, టైమింగ్ చైన్ మారింది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రంగారెడ్డి జిల్లా, A P twenty eight registration, Maruti Ritz Z D I top end model, first owner బండి, ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. రెండు వేల పదమూడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Maruti Ritz Z D I top end model బండికి స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు అలాయ్ వీల్స్ వస్తాయి. రన్నింగ్ టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం రెండు వేల పదమూడు గ్లాసులే ఉన్నాయి. Twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఒరిజినల్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఫస్ట్ ఓనర్ బండి. మారుతి రిట్జ్ జెడ్డిఐ డీజిల్ బండి. డీజిల్ బండ్లు ఇప్పుడు వస్తలేవు. ఉన్న డీజిల్ బండ్లు పాత బండ్లకు కూడా రేటు ఎక్కువ ఉంది. కస్టమర్లు ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు. ఈ బండి హైదరాబాద్ నుండి రంగారెడ్డి జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదమూడు ఐదో నెలలో తయారైంది. రెండు వేల పదమూడు తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిది నెలల వరకు ఉంటుంది. దీనికి ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెల దాకా ఉంది. Maruti Ritz Z D I top end model బండికి చాబీ స్టార్ట్ వేస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు ఎవరు కొనుక్కున్న సార్ సీసీ పేపర్ తీసిస్తాడు, దానికి ఎంత ఖర్చు అయినా ఆయన పెట్టుకుంటాడు. ఒకవేళ అదర్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే మాత్రం ఎన్ఓసికి పదివేలు ఖర్చు వస్తుంది, మీరే ఇవ్వాలి. వన్ మంత్ టైం పడుతుంది, ఆ టైం అయ్యేదాకా ఆగాలి. మీరు ఒకవేళ ఈ బండి మూడు లక్షల డెబ్బై ఐదు వేలకు కొంటే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఆపి మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవచ్చు. మీరు ఎప్పుడైతే ఎన్ఓసి వచ్చిన తర్వాత మీకు చెప్తామో అప్పుడు మిగతా బ్యాలెన్స్ ఇచ్చేసి పేపర్లు తీసుకుపోవచ్చు. బండి నాది కాదు సార్, నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది.
వైట్ కలర్ డీజిల్ బండి, twelve forty eight C C diesel engine ఇది. లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. Maruti Ritz Z D I top end model. ఇందులో ఎల్డిఐ ఉంటుంది, వీడిఐ ఉంటుంది, జెడ్డిఐ ఉంది, జెడ్డిఐ ప్లస్ రాలేదు. ఈ టాప్ ఎండ్ మోడల్ కూడా నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.